శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. ఈరోజు రాసిన సరస్వతీదేవి యొక్క శ్లోకము, శ్లోకార్థం కూడా ఇప్పుడు చెప్తాను. వందేహం వాంఛితార్థప్రదాయిని సంకల్ప వికల్పం చ నిగూఢిని శ్వేతపద్మస్థిర విరాజితే దేవి హంసారూఢక్షాత్రవరప్రదాయిని బ్రహ్మపత్ని చ నారదమాతః వాగ్దేవ్యై నమామి. శ్లోకార్థము: వందేహం నమస్కారం చేస్తున్నానమ్మా, వాంఛితార్థప్రదాయిని ఏమి కోరుకుంటే ఆ కోరికలు తీరుస్తావు అని ఇక్కడ శ్లోకార్థము. సంకల్ప వికల్పం చ నిగూఢిని, సంకల్పము మాలో పుట్టించేది నీవే, వికల్పం చేసేది నీవే, నిన్ను అర్థం చేసుకోవడం మా చేత కాదమ్మా. శ్వేతపద్మస్థిర విరాజితే దేవి, తెల్లటి పద్మం పైన కూర్చొని ఉన్న స్థిరముగా కూర్చోనున్న తల్లి. హంసారూఢ క్షాత్రవరప్రదాయిని, హంసనెక్కి క్షాత్ర అంటే విద్యార్థులకి వరములనిచ్చే తల్లివి నీవు అని ఇక్కడ. బ్రహ్మపత్ని చ బ్రహ్మదేవునికి భార్యవమ్మ, నారదునికి తల్లి వాగ్దేవి అమ్మ నీకు నమస్కారం చేస్తున్నాను అని ఇక్కడ శ్లోకార్థము. ఇలాంటి ఇంకా కొన్ని శ్లోకములు ఆ సరస్వతీదేవి గురించి రాసిన ఉన్నవి, అవన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నమో విశ్వకర్మణే.